సమస్త అమ్మవారి భక్తజన కోటికి ఇదే మా ఆహ్వానం. Elgandal శ్రీ మహమ్మాయి దేవి ఆలయంలో జ్యేష్ఠ మాసం పౌర్ణమి పూజల తేదీ పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున నిర్వహించబడును. పౌర్ణమి రోజున ఉదయం ఎనిమిది గంటలకు అమ్మవారికి అభిషేకం, అలంకరణ, శివాలయంలో శ్రీ కమటేశ్వర స్వామివారికి అభిషేకం, అలంకరణ అనంతరం అమ్మవారి ఉత్సవ మూర్తికి అభిషేకం, అలంకరణ మరియు కాశీ నుండి వచ్చిన బాణలింగేశ్వరునికి భక్తులందరిచే అభిషేకం, అలంకరణ అనంతరం హాజరైన సుహాసినిలచే కుంకుమ పూజ మరియు శ్రీ సూక్త హవనం హోమం కార్యక్రమం పడి ప్రసాదం నివేదన, భక్తులకు తీర్థ ప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ అనంతరం భక్తులందరిచే అమ్మవారికి ఊయల సేవ నిర్వహించబడును. కావున భక్తులకు మనవి చేయనది ఏమనగా తేదీ పదకొండు జూన్ రెండు వెయ్యి ఇరవై ఐదు బుధవారం రోజున నిర్వహించే జ్యేష్ఠమాసం పౌర్ణమి పూజకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి పూజా కార్యక్రమాలలో మరి సేవలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి చేయుచున్నాము. ఇట్లు ఆలయ అభివృద్ధి కమిటీ, శ్రీ మహమ్మాయి దేవి దేవాలయం, గ్రామం Elgandal, మండలం కొత్తపల్లి, జిల్లా karimnagar.